గత దశాబ్ద కాలంగా సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే మూడు కీలక సూత్రాలతో భారత్ అద్భుతమైన పరివర్తన సాధించింది. ఈ ప్రయాణంలో ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమాలు, సంస్కరణలు దేశ రూపురేఖలనే మార్చివేశాయి. ఆకాశవాణి వార్తా విభాగం గత 11 సంవత్సరాలుగా కీలక రంగాల్లో ప్రభుత్వం సాధించిన ప్రగతిపై ఒక నివేదికను శ్రోతలకు అందిస్తోంది. నేడు మనం దేశ యువతరం సాధికారిత, నైపుణ్యాభివృద్ది, ఉద్యోగ, ఉపాధి అవకాశాలపై దృష్టి సారిద్దాం. కేంద్ర ప్రభుత్వం గత దశాబ్ద కాలంలో యువకుల సాధికారతపై దృష్టి పెట్టింది. 35 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న జనాభాలో దాదాపు 65% మందితో నైపుణ్యాభివృద్ది, యువత సాధికారత భారతదేశ భవిష్యత్తుకు కీలకం. ఉపాధి అవకాశాలను సృష్టించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు గణనీయమైన ఫలితాలను చూస్తున్నాయి. కళాశాల విద్యార్థుల్లో ఉద్యోగ సంసిద్దత మెరుగుపడింది. ఇది 2014లో 34% ఉండగా 2024లో 51%గా మెరుగుపడింది. పీఎం గ్రామీణ్ కౌశల్ యోజన పథకం సత్ఫలితాలిస్తోంది. మహబూబ్ నగర్ జిల్లాలోని గ్రామీణ కేంద్రంలో శిక్షణ తీసుకుని ఉపాధి పొందిన వెంకటేష్ ఆకాశవాణితో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తమ వంటి వారికి ఉచితంగా శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన నైపుణ్య శిక్షణ కేంద్రంలో ఉచితంగా కంప్యూటర్ శిక్షణ తీసుకున్నా. దాదాపు 50,000 విలువైన ఈ కోర్సును కేంద్ర ప్రభుత్వం నాకు ఉచితంగానే అందించింది. ప్రస్తుతం నేను ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం నిర్వహిస్తున్నా. గ్రామీణ ప్రాంతానికి చెందిన నాకు కంప్యూటర్ శిక్షణ ఇచ్చి నా కాళ్లపై నేను నిలబడేందుకు నాకు అవకాశం కల్పించిన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. గత 10 ఏళ్లుగా ఇక్కడ ఎంతో మంది నిరుద్యోగులు శిక్షణ తీసుకుని ఉపాధి పొందుతున్నారు.